సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ రెండు స్వప్నాల నడుమ గోడ. రచన డాక్టర్ ఏఎం అయోధ్యా రెడ్డి. తలుపు తాళమేస్తూ అతడు బయటికి చూశాడు. చిన్నగా ముసురు పడుతోంది. బిరబిరా మెట్లెక్కి వస్తూ ఎదురైంది కోమలి. తల తడవకుండా చీర కొంగు కప్పుకుంది. అతడు కనిపించగానే ముఖం వెలిగింది. అదేంటి, డ్యూటీకి ఇప్పుడు వెళ్తున్నారా, ఇంత లేటుగా అంది. అతడు బదులు చెప్పలేదు. నిలబెట్టిన విగ్రహంలా కనీసం నవ్వలేదు. నేలచూపులు చూశాడు. అతను కనిపించిన ప్రతిసారీ కోమలి చొరవగా పలకరిస్తుంది. అన్నిసార్లు తత్తరపడిపోతాడు. అతని మెదడుకు దేహానికి మధ్య నెట్వర్క్ జామ్ అవుతుంది. క్షణాల వ్యవధిలో గుండె చలనాన్ని పెంచి తగ్గించే శక్తి ఏదో ఆమెలో ఉందని మాత్రమే అనుకుంటాడు. బయట వాన, చేతిలో గొడుగు లేకుండా పోతున్నారు, తడిసిపోతారు. దీనికి మొహమాటపడ్డాడు. ముఖంలో బంజరు భూమిలాంటి నవ్వు. బిడియంగా తల వంచుకుని వెళ్ళిపోయాడు. కోమలి చిన్నబుచ్చుకోలేదు. తన ధోరణి తెలిసిందే. ఇద్దరూ ఒకే కమ్యూనిటీలో పక్కపక్క పోర్షన్లో ఉంటారు. నడుమ గోడ మాత్రమే అడ్డు. దాదాపు రోజూ ఎదురుపడతారు. కోమలి స్నేహంగా నవ్వుతుంది. పలకరింపుగా ఏదో అంటుంది. సంభాషణ పొడిగిస్తుంది. అతను వింటున్నది లేనిది చూడకుండా గలగలా మాట్లాడేస్తుంది. అన్యమస్కంగా తలాడించి వెళ్ళిపోతాడు. మరీ తప్పదనిపిస్తే అరుదుగా రెండు పొడి మాటలు. అంతమాత్రానికే ఆమె సంతోషిస్తుంది. పది కుటుంబాలుండే గృహ సముదాయం అది. Lower middle class community. అన్నీ సింగిల్ రూమ్ పోర్షన్లే. ఒకే నమూనాలో పాత పద్ధతి నిర్మాణం. ఎన్నేళ్లుగానో ఏ మార్పులు మరమ్మతులు లేకుండా కొనసాగుతున్న స్థితి. ఆవరణ మధ్య ఖాళీ స్థలంలో బోరు పంపు. అందరికీ అదొక్కటే నీటి వనరు. బట్టలు ఉతకటం, గిన్నెలు కడగటం, నీళ్లు పట్టటం అన్నీ అక్కడే. అందరూ సగటు జీవులే. తెల్లారిందంటే ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. పది పోర్షన్లలో ఎనిమిది ఫ్యామిలీలు. మిగతా ఒక దాంట్లో నడివయసు బ్యాచులర్.
రెండో దాంట్లో ఏడేళ్ల బాబుతో కోమలి. తనకు ముప్పై ఐదేళ్లంటే ఆ బ్యాచులర్ ఆశ్చర్యపోతాడు. కాని పెళ్ళీడు దాటిపోయిందన్న ఫీలింగ్ ఉన్నట్టుగా కనపడడు. గుడ్ లుకింగ్ ఏం కాదు, జస్ట్ యావరేజ్. సన్నగా పొడుగ్గా, కండరాల కంటే ఎముకల ఆధిపత్యం ఎక్కువ. ఓసారి చూస్తే తొందరగా మర్చిపోయే ముఖం, కళ్లకు పాతతరం జోడు, మడతపెట్టినట్టు దువ్విన జుట్టు, అతనిపై అలిగి నవ్వు ఎప్పుడు పారిపోయిందో తెలియని సీరియస్ ముఖం, మెరిసే కళ్ళు మాత్రమే అతడింకా యువకుడని చెబుతాయి. అతడి గురించి వివరంగా అక్కడెవ్వరికీ తెలియదు. ఏదైనా చెప్పుకునే చనువు ఎవరితోనూ లేదు. స్నేహితులో చుట్టాలో తన గదికొచ్చి పోవటం ఎవ్వరూ చూడలేదు. పొద్దున్న ఎనిమిదికే భుజానికి బ్యాగ్ తగిలించుకొని పోతాడు. తిరిగి చీకటికి అర్ధరాత్రికి మధ్య ఎప్పుడో ఇల్లు చేరుకుంటాడు. కోమలి కరెంట్ ఆఫీసులో పనిచేస్తుంది. పెద్దగా చదువుకోలేదు. చూడగానే చప్పున అందగత్తె అనిపించదు. కాని తెల్లగా బొద్దుగా నిండైన శరీర సౌష్ఠవం మంత్రించి వేస్తుంది. ఎప్పుడూ నవ్వినట్లుండే ముఖం, గలగల పారే చైతన్యం. ఒంటరిగా ఉంటుంది గనక ఆమె మ్యారిటల్ స్టేటస్ చెప్పలేం. బాబున్నాడు కనుక పెళ్లి అయిందనే అనుకోవాలి. అయితే ఎప్పుడూ భర్త కనిపించడు. అక్కడెవరూ చూడలేదు. వయసులో ఉన్న స్త్రీ అట్లా మగదిక్కు లేకుండా ఎందుకుంటుందో ఆ కమ్యూనిటీలో ఎవరికీ అర్థం కాదు. ఒక పద్ధతిలో సాగిపోయే ఆమె జీవనశైలి, నడవడి, గౌరవంగా బతుకుతున్న తీరు అక్కడ అందరి ఆదరణ పొందేలా చేసింది. గోడకు అటువైపు నుంచి ఆమె గొంతు ఎప్పుడూ మంద్రస్థాయిలో వినిపిస్తూ ఉంటుంది. మాటలు ఇటుపక్కన అతని చెవుల్లో దూరిపోతూ ఉంటాయి. స్కూలుకి టైం అయిపోతుంది, అన్నం తిను బిడ్డా, కొడుకుని బుజ్జగిస్తుంది. త్వరగా డ్రెస్ వేసుకోరా, ఏ రోజునిచ్చిన హోంవర్క్ ఆ రోజే పూర్తి చేయాలి, తెలిసిందా? క్లాస్ పుస్తకాలు అట్లా చింపొద్దురా, ఏడాదంతా ఉండేవి, భద్రంగా కాపాడుకోవాలి. కొడుకుతో మాట్లాడినప్పుడు తప్ప ఇతరత్రా ఆమె గొంతు వినిపించదు. తల్లి కొడుకులకు ఆ ఒంటిగది పోర్షను అమరినట్లు సరిపోతుంది. బాబుకు చిన్న మంచం, నేలపైన ఆమెకు ఈత చాప, బట్టల కోసం రెండు చెక్క పెట్టెలు, పెద్ద సూట్ కేసు, రెండు రాతెండి బిందెలు, రెండు ప్లాస్టిక్ బకెట్లు, ఏవో కొన్ని వంట పాత్రలు. అతనికి ఆసక్తి లేకున్నా కోమలి తన సొంత విషయాల్లో ప్రాధాన్యత ఇస్తుంది. ఆ రోజు పిల్లవాడు అన్నం తినకుండా మొండికేస్తున్నాడు. ఆమె ప్రేమగా బుజ్జగిస్తోంది. అన్నం చల్లారిపోతే బాగుండదు, తిను బిడ్డా, నీకిష్టమని కూరొండినా. నాకొద్దు, నేను తినను, బాబు మారం. పిల్లోడు పొద్దుట్నుంచి ఏమీ తినలేదు, మంకు చేస్తున్నాడు. కొంచెం మీరైనా చెప్పండి, మీ మాట వింటాడు. అప్పుడే బయట్నుంచొచ్చిన అతనికి ఫిర్యాదు చేస్తున్నట్టే చెప్పింది.
పిల్లవాడు గుమ్మంలో కూర్చున్నాడు. ఆమె చేతిలో ప్లేటు పట్టుకుని ఉంది. అతడు వినిపించనట్టే గది తాళం తీశాడు. పిల్లాడితో ఏమీ చెప్పలేదు. కాని రెండు క్షణాలు వాడి ముఖంలోకి సూటిగా చూశాడు. ఆ మాత్రానికే వాడేం గ్రహించాడో గాని చటుక్కున లేచి తల్లి చేతిలోని ప్లేట్ తీసుకుని మౌనంగా తినసాగాడు. అది చూసి కోమలి సంబరపడితే అతడు ఆశ్చర్యపోయాడు. తన చూపుని వాడు అంతలా మన్నించడం చిత్రమనిపించింది. కోమలి అతడు పలుమార్లు గుమ్మాల ముందో మెట్ల దగ్గరో తారసపడుతుంటారు. ఆమె పలకరిస్తే అతను మౌనం వహిస్తాడు. అయినా ఊరుకోకుండా ఆ రోజు విశేషాలన్నీ ఏకరువు పెడుతుంది. కాసేపు తలంచుకుని విని అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఎన్నిసార్లైనా ఆమెదే చొరవ. అది కల్విడితనమో స్నేహమో కావచ్చు, లేదా అంతకు మించి కూడా కావచ్చు. ఏమైనా అతని ముందు ఆమె ఆనందంతో కనిపిస్తుంది. కోమలి బిగ్గరగా నవ్వడం ఉండదు. ఎప్పుడూ చిన్నగా మందహాసం, కళ్ళు ఆప్యాయత కురిపిస్తాయి. మాట్లాడుతుంటే దగ్గరతనం కనిపిస్తుంది. అతని పట్ల అతి చొరవ, మితిమీరిన భావోద్వేగాలెప్పుడూ ప్రదర్శించదు. అందుకే ఎన్ని రోజులైనా వాళ్ల పరిచయం అంతే ఉండిపోయింది. ఆమె దినచర్య పద్ధతిగా ఉంటుంది. పొద్దున్నే ఇంటి పనులన్నీ పూర్తి చేస్తుంది. కొడుకుని స్కూల్కి రెడీ చేసి వాడిని పంపించేందుకు తాను బయలుదేరుతుంది. రావద్దని వాడు వారిస్తున్నా సరే వీధి చివరిదాకా వెళ్లి తిరిగొస్తుంది. అలాంటి సందర్భంలో అతడు గాని ఎదురైతే ఒకింత సిగ్గుపడి వాడి వెంట స్కూల్కి రావద్దని గొడవ చేస్తాడు. స్నేహితులతో కలిసి వెళ్లడమే వానికిష్టం అంటుంది. నిజానికి కోమలి మాటలకు సహజంగానే అతడేమైనా స్పందించాలి. పర్వాలేదు, ఫ్రెండ్స్ ఉన్నారుగా, వెళ్తాడులే అని అనొచ్చు. కాని కనీసం ముఖంలో చిరునవ్వైనా లేకుండా ఉంటాడు. అతడు మౌనంగా ఉంటే కోమలి మరో అంశాన్ని ప్రస్తావిస్తుంది. ఇక తప్పేట్టు లేదనుకుంటే ఊ కొడుతూ చిన్నగా తలూపుతాడు. ఆమె చొరవ అతన్ని ఆశ్చర్యపరుస్తుంది. తెలియకుండానే ఏదో సందర్భంలో భాగస్వామి అవుతాడు. ఓ రోజు సాయంత్రం మార్కెట్లో కలిసిందామె. అప్పటికే ఏవో చాలా కొన్నది. వారంలో ఒక్కసారే మార్కెట్కొస్తాను, అవసరమైనవన్నీ అప్పుడే కొనేస్తాను అంది. రెండు చేతుల్లో రెండు బ్యాగులు పట్టుకొని చిన్నగా నడుస్తూ మాట్లాడుతుంది. ఆమె పక్కన నిప్పుల మీద నడిచినట్టు బిగపట్టి అడుగులేశాడు. అట్లున్నారేంటి, ఒంట్లో బాగలేదా అడిగింది. అదేం లేదు, ఈరోజు బాగా అలసిపోయాను, కొంచెం తలనొప్పి అంతే. టాబ్లెట్లు కొని వేసుకోండి, ఇంటికి పోయాక వేడిగా టీ పెట్టిస్తా పర్వాలేదులే, తగ్గిపోతుంది. ఆమెతో అట్లా నడవటం అతనికి ఇబ్బందిగా అనిపించింది. ఎవరన్నా చూస్తారని కాదు, ఎందుకో అతనికే తెలియదు. నా వాగుడుతో ఇబ్బంది పెడుతున్నా కదా అంది. అదేం లేదు. మీరెప్పుడూ ముభావంగా ఉంటారు, ఎవరితోనూ మాట్లాడరు, ఎందుకని? ఏమో, చిన్నప్పటినుంచి నేనింతే. కోమలి చిన్నగా నవ్వింది. మనోహరమైన నవ్వు, గుడిగోపురం మీద పావురాలు ఎగిరినట్టు. అతడు ముగ్ధుడై చూశాడు. మీకు ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువ అనుకుంటా, అదే ధ్యాసలో టెన్షన్ పడుతూ ఉంటారు, అవునా? అతను మాట్లాడలేదు. తనకు స్థిరంగా ఒక ఆఫీసంటూ లేదని, టెన్షన్ పడే అవకాశం కూడా ఉండదని చెప్పలేకపోయాడు. ఇబ్బంది నుంచి బయటపడేందుకు ఏదో గుర్తుకొచ్చినట్టు హఠాత్తుగా పక్క సందులోకి తిరిగి గబగబా వెళ్ళిపోయాడు. అతడు డ్యూటీ నుంచి వచ్చాడంటే గదిలోనే ఉంటాడు. ఎప్పుడూ రేడియోలో పాటలు వినిపిస్తూ ఉంటాయి. పాత సినిమా పాటలంటే అతనికి ఇష్టమని ఇట్టే తెలిసిపోతుంది. చిన్న గాజుకుండి అక్వేరియంలో చేపపిల్లలకు ఇష్టంగా దానా వేస్తుంటాడు. బుద్ధి పుడితే కొద్దిసేపు చెస్ బోర్డు ముందు కూర్చొని ఇరువైపులా తానే పావులు కదుపుతాడు. ఇంకా టైం దొరికితే బొమ్మలు గీస్తాడు. మూడ్ బాగోలేదనిపిస్తే బాటిల్ తెరిచి పెగ్గేస్తాడు. మూడ్ కొద్ది కొద్దిగా బాగైతే పెగ్గు మీద పెగ్గు లాగించి బాటిల్ ఖాళీ చేసేస్తాడు. ఇక అక్కడ్నుంచి మనసు గుర్రమెక్కి స్వారీ చేస్తుంది. ఉత్సాహంగా రేడియోలో గాయకుని గొంతుతో శృతి కలుపుతాడు. మామూలుగా బయట పొడిపొడి మాటలు పలికే అతని స్వరం అప్పుడు గాయకుణ్ణి ఓవర్టేక్ చేస్తూ పెద్దగా వినిపిస్తుంది. కమ్యూనిటీలో అందరూ నిద్రపోయిన వేళ వాకిట్లోకొచ్చి కాసేపు పచార్లు చేస్తాడు. తలపైకెత్తి ఆకాశంలో చుక్కల్ని, వెన్నముద్దలాంటి చందమామను ఎప్పుడూ చూడాలనుకోడు. అతనికా ధ్యాసుండదు. పోగొట్టుకున్న వస్తువేదో వెతుకుతున్నట్టు కిందికి చూస్తూ అడుగులేస్తాడు. విసుగు పుట్టగానే గదిలోకొచ్చి పడుకుంటాడు. నిద్రలో అతడో కలకంటాడు. చిత్రంగా తరచూ అదే స్వప్నం. కలలో అతను తనలా ఉండడు. వయస్సు బాగా తగ్గిపోయి ఇరవై ఏళ్ల అందమైన యువకుడవుతాడు. హఠాత్తుగా ఒక జత విశాల నేత్రాలు తనని వెంటాడుతూ వస్తాయి. దేవకన్య లాంటి ఒక సౌందర్యరాశి తనకు సమీపంలో నుంచి వయ్యారంగా నడిచిపోతుంది. అతడామెకు అయస్కాంతానికి అతుక్కున్న ఖనిజమైపోతాడు. మోహపరవశుడై ఆమెకు సన్నిహితంగా వెళ్లి మనసులోని ప్రేమను వ్యక్తం చేయాలనుకుంటాడు. ఆమెతో కలిసుంటే జీవితం కొత్తగా కనిపిస్తుందని, ఏనాడో తనలో అంతరించిన ఆత్మవిశ్వాసం తిరిగి పుట్టుకొస్తుందని భావిస్తాడు. ఆ స్త్రీమూర్తిని స్పష్టంగా చూడాలని ప్రయత్నిస్తాడు.
ఇంతలోనే వీచిన గాలితెరకు పైట చెంగు ఎగిరి ఆమె ముఖాన్ని కప్పేస్తుంది. చివరికి తనే స్వయంగా దగ్గరై విచిత్రంగా అతనిలో లీనమవుతుంది. అక్కడితో నిద్రాభంగమై లేచి కూచుంటాడు. ఎవరా సౌందర్యమూర్తి? పదే పదే కలలోకి ఎందుకొస్తోంది? ఆమెపై ఏమిటి ఆకర్షణ? స్వప్నంలోనూ మనసులో మాట చెప్పలేకపోయాడెందుకు? తనలోని తక్కువ భావం వలన, లేక ఆమె ముందు వెలవెలబోతానన్న భయంతోనా? తనే ఆడపిల్లకు ఛాయస్ కాడని అతనికి తెలుసు. తనకే ప్రత్యేకత లేదని కూడా తెలుసు. కాని ఆమె ఎవరు? పదే పదే కలలోకొచ్చి ఎంతో దగ్గర మనిషిలా తనలో ఎందుకు కలిసిపోతోంది? కలగన్న ప్రతిసారి ఉలికిపాటుతో లేస్తాడు. ఆమెతో అనుబంధం దగ్గరకు దూరానికి మధ్య ఊగిసలాడుతుంది. మనసు కొత్త ఊహల్లో తేలియాడుతోంది. గుండె గదిలో సువాసనల ఆనవాళ్లు గుబాలిస్తాయి. ఒక ఆదివారం కోమలికి డ్యూటీ లేదు. అతను ఇంట్లోనే ఉన్నాడు. మెల్లగా వచ్చి గడప ముందు కూర్చొని శ్రద్ధగా తలకి నూనె రాసుకుంటూ, బాగా బిజీలో ఉన్నట్టున్నారు అవునా అంది పలకరింపుగా. లోపల పెయింటింగ్ వేసుకోవడంలో లీనమై ఉన్న అతను విన్నాడు. కాని జవాబివ్వలేదు. కనీసం తలెత్తి చూడలేదు. మధ్యలో ఓసారి పని ఆపేసి చాలాసేపు గట్టిగా దగ్గాడు. మీరు ఇంట్లో ఆఫీస్ పనెందుకు చేస్తారు? సెలవు రోజు రెస్ట్ తీసుకోవచ్చు కదా. అన్నాడు చిన్నగా, ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా. మీ పనికి అడ్డొస్తున్నానా ఏంటి అంది అప్పుడే గుర్తొచ్చినట్టు. అదేం లేదు అన్నాడు. మళ్లీ దగ్గుతెర వచ్చింది. బాగా నీరసంగా కనిపిస్తున్నారు, పైగా దగ్గుతున్నారు. రెస్ట్ తీసుకోండి. ఏం లేదు, కొద్దిగా జ్వరం. అయ్యో, డాక్టర్కు చూపించుకుంటే మంచిది. పోదాం పదండి, నేను వస్తా. వద్దొద్దు, టాబ్లెట్ వేసుకున్నా, తగ్గిపోతుందిలే. ఆమె కొంచెం ముందుకు వంగి గదిలోకి చూసింది. అతడు ఏకాగ్రతతో పనిచేసుకుంటున్నాడు. చాయ్ తాగుతారా? చేసుకొస్తాను. వద్దొద్దు, అవసరం లేదు. నా ముచ్చట్లతో మీ పని చెడగొడుతున్నానా? అయితే వెళ్ళిపోతా అంది. కాని కూర్చున్న చోటు నుంచి లేవలేదు. వెళ్లే ప్రయత్నమూ చేయలేదు. పొడవాటి జుట్టును తాపీగా దువ్వెనతో దువ్వుతూ చిక్కులు తీసుకుంటోంది. ఉండండి, పర్వాలేదు అన్నాడు చిన్నగా నవ్వుతూ. అతడా మాట చెప్పగానే గలగలా మాట్లాడసాగింది. తన పుట్టిన ఊరు, ప్రేమించి పెళ్లి చేసుకోవటం, మొగుడితో కలిసి పట్నం రావటం. అతడు మధ్యలో అడ్డుపడి, మీ ఆయన ఎక్కడుంటాడు? ఎప్పుడూ కనిపించలేదే అన్నాడు.
కోమలి కాసేపు మౌనంగా ఉండి తర్వాత అంది, ఆయన లేడు, చనిపోయి చాలా కాలమైంది. అయ్యో, అదెట్లా? నాకైతే ఇప్పటికీ తెలియదు. కరెంటు శాఖలో హెల్పర్గా పనిచేసేటోడు. ఎప్పుడూ ఫీల్డ్ మీద పని. ఒకరోజు మామూలుగానే డ్యూటీకి పోయిండు. వెళ్ళిన గంటసేపట్లోనే వార్తొచ్చింది, ఆయన కరెంటు స్తంభం మీద పనిచేస్తూ కింద పడ్డాడు. అయ్యో పాపం, ఎట్లా జరిగింది? ఆయనేమి జారిపడలేదు, కరెంట్ షాక్ కొట్టింది. పోల్ మీద పనిచేస్తుంటే ఎవరో చూసుకోకుండా లైన్ ఆన్ చేసిండ్రు. అంతెత్తు నుంచి కింద బండరాల మీద పడ్డాడు. ఆసుపత్రికి తీసుకుని పోయారని చెబితే అక్కడికి పరిగెత్తినా, కాని అప్పటికే పానం పోయింది. చెమర్చిన కళ్లను చీరకొంగుతో తుడుచుకుంది. ఇది జరిగి ఎంతకాలమైంది? ప్రశ్నించి అతడు ఆశ్చర్యపోయాడు. తనేమిటి ఇంత చొరవగా ప్రశ్నలేస్తున్నాడు? నాలుగేళ్లయింది. అప్పట్నుంచి ఒక్కదాన్నే పిల్లోడితో బతుకుతున్నా. ఆయన ఉద్యోగం నాకొచ్చింది. అంటే నేను పెద్దగా చదువుకోలేదు గనక ఆఫీస్లో అటెండర్ నౌకరి. అతనికి మళ్లీ తీవ్రమైన దగ్గుతెర వచ్చి బొమ్మ గీయటం ఆపేశాడు. ఆయాసంతో లేచి వెళ్లి నీళ్లు ముంచుకుని తాగాడు. అయ్యో, మంచినీళ్లు నేనిచ్చేదాన్ని కదా, నొచ్చుకుందామె. పర్వాలేదు, వచ్చి కూర్చున్నాడు. మీకెవరూ లేరా? పుట్టింటి వాళ్ళు, మీ భర్త తరపు వాళ్ళు, ఇంకా బంధువులు? అడిగాడు. నా పెనిమిటికి అమ్మా నాయనా లేరు. మాది కులాంతర పెండ్లి. పెద్దోళ్ళకిష్టం లేకుండే, అందుకే ఇద్దరం లేచిపోయి పెండ్లి చేసుకున్నాం. మమ్మల్ని ఊర్లోకి రానివ్వరని తెలిసి మేమెప్పుడూ అటువైపు పోలేదు. ఇన్నేండ్లల్లో మా దగ్గరికి కూడా ఎవరూ రాలేదు. మా ఆయనకు దోస్తులు కూడా పెద్దగా లేరు. చెప్పడం ముగించి లేచి నిలబడింది. అప్పటికి ఆమె తలదూవుకోవటం పూర్తయింది. పొడవాటి జుట్టు రబ్బరు బ్యాండ్ బిగించి వదిలేసింది. రోజూ ఆమెనే చూస్తున్నా ఈ రోజెందుకో అతనికి కొత్తగా కనిపించింది. తెల్లగా, కొంచెం బొద్దుగా, కాని ఆరోగ్యంగా, చైతన్యం తొణికిసలాడుతూ ఆకర్షించింది. ఆమె ఉనికి అతనెప్పుడూ ఉత్తేజపరుస్తూనే ఉంటుంది. అంతేకాదు, ఆమెను మరెక్కడో కొత్త కొత్త రూపాల్లో చూసినట్టు, సన్నిహితమైనట్టు భావన కలుగుతుంది. కాని ఎక్కడో గుర్తుకురాదు. ఆ రోజు మామూలుగానే కమ్యూనిటీలో అంతా ఎవరి పనుల మీద వారు వెళ్ళిపోయారు. ఉదయం ఎనిమిదప్పుడు అతడు వెళ్ళిపోయాడు. సాయంత్రం ఆరింటికల్లా కోమలి ఆఫీసు నుంచి తిరిగొచ్చింది.
కాని రాత్రి తొమ్మిది దాటినా అతను రాలేదు. ఎక్కడికెళ్లాడో తెలియదు. ఇదో విషయం కాదు కనుక ఎవరూ పట్టించుకోలేదు. కాని కోమలి పట్టించుకుంది. అర్ధరాత్రి వరకు ఆందోళనగా ఎదురుచూసింది. ఆ రాత్రే కాదు, తరువాత నాలుగు రోజులైనా అతని జాడలేదు. వాళ్ల ఊరికి పోయాడేమో, ఏదైనా అర్జెంటేమో. కాని తనతో ఒక్క మాట చెప్పలేదే, చెబితే ఈ దిగులుండేది కాదు కదా అనుకుంది. కాని అతనెవరు, నేనెవరు, నాకెందుకు చెప్పిపోవాలన్న ఆలోచన ఆమెకు రాలేదు. వారం రోజులు గడిచాయి. ఒకనాడు పొద్దున్నే కమ్యూనిటీ యజమాని ఊడిపడ్డాడు. వస్తూనే అందరికీ ఓ పిడుగులాంటి వార్త చెప్పాడు. అతడు కరోనాతో పోరాడుతూ ఆస్పత్రిలో కన్నుమూశాడు. విషయం విన్నవాళ్లంతా నివ్వెరపోయారు. సానుభూతి వ్యక్తం చేశారు. ఓనర్ చెప్పసాగాడు. వారం క్రితం దగ్గు, తీవ్రంగా జ్వరం ఉంటే వెళ్లి పరీక్ష చేయించుకున్నాడు. కోవిడ్ సోకిందని తేలగానే ఆస్పత్రిలో చేరిపోయాడు. ఆ సంగతి ఎవరికీ చెప్పలేదు. చెప్పడానికి అతనికి ఎవరూ లేరు. అనాథ. పాపం అనాథగానే చచ్చిపోయాడు. దిక్కులేని కోవిడ్ మృతుల జాబితాలో చేర్చబడి సామూహిక అంత్యక్రియల్లో కాలిపోయాడు. సగటు జీవులు నివాసముండే ఆ కమ్యూనిటీ అతి సామాన్యుడైన అతడి అకాల మరణానికి ఎంతగానో చింతించింది. ఎవరి ప్రేమకు నోచని, ఎవరినీ ఆకర్షించలేని నడివయసు ఒంటరి బ్యాచులరు ఒక అనామకుడిలా రాలిపోవటం అందర్నీ కలచివేసింది. అంతా అతని మంచితనాన్ని గుర్తు చేసుకుని బాధపడ్డారు. కమ్యూనిటీ ఓనరు అందరి సమక్షంలో అతని గది తలుపులు తెరిపించాడు. అందరూ ఆసక్తిగా లోపలికెళ్లారు. పక్కవాటా లోపల నుంచి కోమలి బయటికొచ్చింది. ఆమె దుఃఖించిన ఛాయలు లేవు. అంతరంగంలో సంఘర్షణ ఏదైనా ఉంటే అది బయటికి వ్యక్తం కానివ్వలేదు. కళ్ళు మాత్రం ఎర్రబడి ఉన్నాయి. మొదటిసారి అతని గదిలోకి అడుగుపెట్టింది. లోపలి వస్తువులన్నీ ఒక పద్ధతి లేకుండా పడి ఉన్నాయి. రోజుల తరబడి శుభ్రం చేయనట్టు పేరుకుపోయిన దుమ్ము, గోడలకు చిక్కులు చిక్కులుగా వేలాడుతున్న బూజు అంతా అదే కమ్యూనిటీలో కలిసి ఉంటున్నా ఎవరూ అతని గదికొచ్చిన సందర్భం లేదు. అతడెవరికీ అంత చనువు ఇవ్వలేదు. గదిలో ఒక మూలన కొన్ని వంట పాత్రలు బోర్లించి ఉన్నాయి. కడగాల్సిన పాత్రలు మరికొన్ని గచ్చులో పడి ఉన్నాయి. చిన్న నవారు మంచం పక్కనే దండం మీద బట్టలు బరువుగా వేలాడుతున్నాయి. ఇంకొన్ని కింద చిందరవందరగా పడి ఉన్నాయి. సరైన నిర్వహణ లేక గది ముక్కవాసన వస్తోంది.
తలుపుకి ఎడమ పక్కన చిన్న స్టూలు మీద గాజుకుండి ఎక్వేరియం. అందులో కొన్ని రోజులుగా ఆహారం లేక బలహీనంగా కదిలే చేపపిల్లలు. గదిలో టీవీ లాంటిది లేదు. చిన్న ట్రాన్సిస్టర్ కనిపించింది. పక్కనే చదరంగం బోర్డులో అమర్చిపెట్టిన పావులు. ఒకవైపు గోడకు ఫ్రేమ్ కట్టిన రెండు పెయింటింగ్స్, మరికొన్ని స్వయంగా చిత్రించిన బొమ్మలు టేప్తో అంటించబడి ఉన్నాయి. దండెం మీద వేలాడుతున్న బట్టల వెనక నుంచి కనిపించిన దృశ్యం అందరి దృష్టిని ఆకర్షించింది. అవతల గదికి అతని గదికి మధ్యలో ఏర్పాటు చేసిన నిలువెత్తు ద్వారం. ప్రస్తుతం దాని తలుపులు మూసి ఉన్నాయి. ఇంటి ఓనర్తో సహా అందరూ దిగ్భ్రాంతితో చూస్తుండిపోయారు. రెండు పోర్షన్ల మధ్య గోడలో ఎవరికీ తెలియకుండా నిర్మించుకున్న దర్వాజా రహస్యంగా ఏర్పాటు చేసుకున్నాడా? ఎందుకోసం? దర్వాజా తలుపులు కూడా మామూలువి కావు. ఎంతో అందంగా నగిషీలు చెక్కి చక్కటి డిజైన్లతో ఉన్నాయి. దర్వాజా తలుపులు మూసి గొల్లెం పెట్టి ఉంది. కాసేపటికి ఆ దర్వాజా అంతరార్థం బోధపడి వాళ్లు నోళ్లు తెరిచారు. గోడలో నిర్మించబడిన ద్వారం వైపే కోమలి గుడ్లప్పగించి చూస్తుండిపోయింది. ఇదన్నమాట అసలు రహస్యం. ఒకతను పైకే అన్నాడు. ఎప్పటినుంచి సాగుతుందో ఈ బాగోతం గొనిగినట్టు మరొకరు. బయట పొడిపొడిగా మాట్లాడుకునే వీళ్ళిద్దరి మధ్య అక్రమ సంబంధం. రెండు పోర్షన్ల మధ్య తలుపు ఏర్పాటు చేసుకుని గుట్టుగా రంకు సాగిస్తున్నారు. వీళ్ల అసలు రంగు ఇదన్నమాట ఎవరో గట్టిగా అన్నారు. అకాల మరణం పొందిన అతని మీద అప్పటి వరకు వాళ్లకున్న సానుభూతి, గౌరవం తొలగిపోయినాయి. ఇంటి యజమాని కోమలిని తీక్షణంగా చూస్తూ, ఈ సిగ్గులేని పనేందమ్మా? ఇష్టమైతే ఇద్దరు పెళ్లి చేసుకుంటే పోయేదిగా. ఎవరొద్దన్నారు? అంతా సంతోషించేవాళ్లం. అలా కాకుండా రెండు పోర్షన్ల నడుమ తలుపు పెట్టుకుని గుట్టుగా నీతిమాలిన పని చేస్తున్నారా అన్నాడు. కోమలి మౌనంగా తలదించుకుంది. జరుగుతున్న అవమానానికి అక్కడే భూమిలో కుంగిపోతే బాగుండుననుకుంది. అక్కడ తలా ఒక మాట అంటున్నారు. అందరికీ ఆమెనే కేంద్రబిందువయింది. ఈలోగా ఒకతను గోడ వద్దకు వెళ్లి తలుపు తెరవబోయాడు. మరుక్షణం షాక్ తగిలినట్టు అడుగు వెనక్కి వేసి విభ్రాంతితో నిలబడిపోయాడు. అతనే కాదు, చూసిన వాళ్లంతా శిలా విగ్రహాలే అయ్యారు. నిజానికి అక్కడ గోడలో ఎలాంటి ద్వారమూ లేదు, తలుపులు గొల్లెమూ లేదు. అది అచ్చంగా దర్వాజను పోలిన నిలువెత్తు పెయింటింగ్. గొప్ప ప్రతిభతో గీయబడి అచ్చం దర్వాజాలా భ్రమింపజేస్తోంది. గోడమీద చిత్రం అంతరార్థం బోధపడి అందరి మనసులు సానుభూతితో బరువెక్కాయి.
గోడకు అవతల వైపున కోమలిపై అతను పెంచుకున్న ఆరాధన, మనసులో ఆమెను ప్రతిష్ఠించుకుని ఊహల్లో ఆమెతో జీవితాన్ని పంచుకున్న వైనం, ఆమె ఎదురుగా వెల్లడి కాలేక తన ప్రేమని గుండెలోనే దాచుకున్న స్థితి, రెండు పోర్షన్ల నడుమ ఒక ద్వారాన్ని సృష్టించుకొని తద్వారా రెండింటినీ ఒకే కుటుంబంగా చేసుకున్నాడు. అతడామెను తన జీవిత భాగస్వామిగా భావించుకొని ఆ భావనతో సంతృప్తి చెందినట్టు తెలిసిపోతున్నది. అతని అంతరంగ చిత్రం కోమలికి అర్థమై పిచ్చిదానిలా గోడమీద బొమ్మనే చూడసాగింది. మనసులో ఎగసిపడిన అలజడి ఆమె ముఖంలో వ్యక్తమైంది. గుండెను మెలితిప్పే బాధతో విలవిల్లాడుతూ నేలపై కుప్పకూలింది. రెండు చేతుల్లో ముఖం కప్పుకొని కుమిలి కుమిలి ఏడ్చింది. ఆమె ఆవేదన కన్నీళ్లతో కలగలిసి చేతివేళ్ల గుండా ప్రవహించింది.